బైబిల్ ఉన్న వారందరూ కూడా చదవచ్చినా రాకపోయినా ఒక్కసారి నీ యొక్క జీవ గ్రంథమును, పరిశుద్ధ గ్రంథమును తెరిచి దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడితే దేవుడు ఈ పునరుద్ధాన దినమున నీతో నాతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను,
ఆ. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను,
నేను మోషేకు తోడైయుండునట్లు
నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందునని
నీకును తోడైయుందునని ఇశ్రాయేలీయులందరి
ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేను వారి కన్నుల ఎదుట
ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును.
నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఈ మాట నా వెనక చెప్పండి. నేను మోషేకు తోడైయుండునట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను, నిన్ను ఆశీర్వదింప మొదలు పెట్టెదను, నిన్ను దీవింప మొదలు పెట్టెదను, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా హృదయపూర్వకంగా కండ్లు మూసుకొని ఈ వాక్యము ద్వారా నాతో మాట్లాడేసే ఈ పునరుద్ధాన దినమున నా ఆయుష్కాలను పెంచి నాకు ఆరోగ్యం ఇచ్చి నీ మందిరావరణములో అడుగు పెట్టే కృప నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలని దేవుని స్తుతిస్తుండగా ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా యేసు నీకు వందనములు. నీ వాక్యమును మా ముందు పెట్టి ఉన్నావు ప్రభువా, దానిని విరిచి వడ్డిస్తుండగా వినగల చెవులు, గ్రహించగల హృదయం, వాక్యానుసారముగా జీవించే కృప ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. సంఘ బిడ్డలందరినీ మీరు క్షేమంగా మందిరంలోనికి తీసుకుని వచ్చినందుకు నీకు స్తోత్రమయ్యా. ఇంకా అనేక మంది నీ సన్నిధికి రాలేకపోయినారు. ఈ వారము నిన్ను స్తుతించలేక సమయము నీకు ఇవ్వలేని పరిస్థితులు ఉంటున్న వారికి వారి యొక్క సమయం మీరు దయచేయి తండ్రి. కొన్ని నిమిషములు నీ వాక్యమును పట్టుకుని నిలబడి అయా నీ వాక్యమును వివరిస్తుండగా నోటికి బూరగా ఉండి మంచి నేలను పడిన విత్తనముగా ఫలించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఎవరైతే బలహీనత, దుఃఖ, విచార భారములతో వచ్చారో, సంతోషముతో వచ్చారో, ఆనందముతో వచ్చారో, సమస్యలను పట్టుకుని మందిరంలో కూర్చున్నారు, ఏ స్థితిలో ఉన్నా ఈ వాక్యము ద్వారా వారు బలపరచబడి స్థిరపరచబడి సంతోషముతో గృహానికి వెళ్లే కృప మాకు దయచేయమని కొంచెం సేపు మమ్మల్ని విశ్వాస.